పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం శ్రోతలకు, వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభువు మిమ్ములను, మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీ సభ సామాన్య 17వ ఆదివారాన్ని కొనియాడుచున్నది. ఈ సామాన్య 17వ ఆదివారం రోజున ప్రభు అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథము నుండి మనందరితో తన హృదయాన్ని విప్పి మూడు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుచున్నాడు. మొదటి పఠనము రాజుల రెండవ గ్రంథము 4వ అధ్యాయము 42వ వచనం నుంచి 44వ వచనం వరకు. రెండవ పఠనము ఎఫెసీయులకు రాసిన లేఖ 4వ అధ్యాయము 1వ వచనము నుంచి 6వ వచనం వరకు. సువార్త పఠనము యోహాను సువార్త 6వ అధ్యాయము 1వ వచనము నుంచి 15వ వచనం వరకు. మొదటి పఠనము, ఒకడు తన పొలమున పండినటువంటి ధాన్యము నుండి తయారు చేసిన 20 రొట్టెలను ఎలీషా ప్రవక్తకు కానుకగా సమర్పించగా, ఆ ప్రవక్త ఆ 20 రొట్టెలతో 100 మంది ప్రవక్తలను పోషించగా, ఆహారం పెట్టగా ఇంకా రొట్టెలు మిగిలాయి. ఈ విషయాన్ని మన మొదటి పఠనములో ధ్యానం చేస్తూ ఉన్నాము. రెండవ పఠనము, మిమ్ము పిలిచిన దేవుడు మీకు ఏర్పాటు చేసినటువంటి అంతస్తుకు తగినటువంటి రీతిగా పవిత్ర జీవితమును జీవించండి అని ఎఫెసీ క్రైస్తవ సంఘానికి పునీత పౌలు గారు తెలియజేస్తున్నారు. సువార్త పఠనము, ఓ యువకుడు తన వద్ద ఉన్నటువంటి 5 రొట్టెలను 2 చేపలను తీసుకుని వచ్చి యేసు ప్రభుని చేతిలో ఉంచగా, దానిని ఆశీర్వదించినటువంటి ప్రభువు 5,000 మంది కంటే ఎక్కువ మంది ఉన్నటువంటి ఆ జనసమూహానికి భోజనముగా పంచిపెట్టమనగా అందరూ భుజించగా ఇంకా 12 గంపలు మిగిలాయి అన్న విషయాన్ని ఈ రోజున మనము ధ్యానం చేస్తున్నాము. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ రోజున మనము సువార్త పఠనములో ఉన్నటువంటి యువకుని యొక్క ఉదార స్వభావం గూర్చి, ఆ యువకుని యొక్క నమ్మకము గూర్చి మనం కాసేపు ధ్యానం చేద్దాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ దైవార్చన సంవత్సరం ఇయర్ బిలో మనము సువార్త పఠనాన్ని మార్కు సువార్త నుంచి ధ్యానం చేస్తున్నాము. పోయిన ఆదివారం వరకు మనము సువార్త పఠనాన్ని మార్కు సువార్త నుంచి ధ్యానం చేశాం. అయితే ఈ ఆదివారం నుంచి మరలా సామాన్య 21వ ఆదివారం వరకు, అనగా వరుసగా 5 ఆదివారాలు మనము యోహాను సువార్త నుండి ధ్యానం చేస్తున్నాము. కారణం, యోహాను సువార్తలో 5,000 మందికి ఆహారం పెట్టినటువంటి ఈ అద్భుతాన్ని యోహాను సువార్తకారుడు యేసు ప్రభుని శరీర రక్తాలుగా మనకి ఈ 6వ అధ్యాయం అంతా కూడా వివరిస్తూ ఉన్నాడు. అందుచేత ఈ 5 ఆదివారాలు మనము యోహాను సువార్త నుంచి 6వ అధ్యాయం నుంచి మనం ధ్యానం చేయబోతున్నాము. ప్రియా సహోదరి, ప్రియా సహోదరుడా, ఒకసారి ఒక వ్యక్తి పునీత మదర్ తెరేసా గారికి ఆకలితో అలమటిస్తూ ఉన్నటువంటి ఒక కుటుంబం గూర్చి చెప్పారు. వెంటనే పునీత మదర్ తెరేసా గారు కొంచెం బియ్యాన్ని, కొంచెం కిరాణా సరుకులను, ఇంకా కొంచెం వంట సామాగ్రిని తీసుకుని వెంటనే ఆ కుటుంబాన్ని సందర్శించారు. పునీత మదర్ తెరేసా గారు తీసుకువెళ్ళినటువంటి ఈ వంట సామాగ్రిని అంతా కూడా ఆ ఇంటిలో ఉన్నటువంటి తల్లికి అప్పగించింది. వెంటనే ఆ ఇంటిలో ఉన్నటువంటి ఆ తల్లి పునీత మదర్ తెరేసా గారు తీసుకొచ్చినటువంటి ఆ వస్తువులన్నిటిని కూడా 2 భాగాలుగా చేసి ఒక భాగాన్ని మరలా మూట కట్టి వెంటనే ఆ ఇంటి నుండి బయటికి వెళ్ళిపోయింది. ఆ వంట సామగ్రిని తీసుకుని వెళ్ళింది. మరలా అర్ధ గంట అయిన తర్వాత ఆ తల్లి ఒట్టి చేతులతో మరలా ఆ ఇంటికి తిరిగి వచ్చింది. అప్పటి వరకు పునీత మదర్ తెరేసా గారు ఆ ఇంటిలోనే ఉన్నారు. వచ్చినటువంటి ఆ తల్లిని పునీత మదర్ తెరేసా గారు ఇలా అడిగారు, ఏమ్మా, తీసుకొచ్చినటువంటి వంట సామాగ్రిని రెండు భాగాలుగా చేసి ఒక భాగాన్ని మూట కట్టుకుని ఎక్కడికో తీసుకుని వెళ్ళిపోయావు, మరలా ఒట్టి చేతులతో వచ్చావు, ఆ వంట సామాగ్రిని నువ్వేం చేశావు అని అడిగిందట. అప్పుడు ఆ తల్లి ఇలా చెప్పిందట, అమ్మా, మీరు తీసుకువచ్చినటువంటి ఈ వంట సామాగ్రిని రెండు భాగాలుగా చేశా. ఒక భాగాన్ని మా కుటుంబం కోసం ఉంచా, మరొక భాగాన్ని నాకంటే ఎక్కువ ఆకలితో అలమటిస్తూ ఉన్నటువంటి మరొక కుటుంబం ఉంది. ఆ ఇంటిలో చిన్న పిల్లలు చాలా మంది ఉన్నారు. అందుకని ఈ భాగాన్ని వారికి ఇచ్చి దానం చేసి తిరిగి వచ్చాను అని చెప్పిందట. ఆమె ఉదార స్వభావానికి పునీత మదర్ తెరేసా గారు ఆశ్చర్యపోయారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మొదటి పట్టణములో మనం విన్నట్లుగా ఆ వ్యక్తి తన పొలములో పండినటువంటి పంటను 20 రొట్టెలుగా మార్చి ఎలీషా ప్రవక్తకి ఉదారముగా కానుక ఇచ్చినట్లుగా సువార్త పట్టణములో యువకుడు తాను కలిగి ఉన్నటువంటి 5 రొట్టెలను 2 చేపలను ఉదార బుద్ధితో యేసు ప్రభు చేతులు పెట్టినట్లుగా పైన మనం చెప్పుకున్నటువంటి సంఘటనలో ఆ తల్లి తనకు కావలసినది తనతో ఉంచుకుని మిగిలినటువంటి దానిని అవసరంలో ఉన్నటువంటి ఆ కుటుంబానికి ఉదార స్వభావంతో దానము చేసినట్లుగా మనము కూడా ఉదార స్వభావము కలిగి ఉండాలి అని ప్రభు అయిన యేసు ఈ రోజున మనందరినీ కూడా కోరుతున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈనాటి సువార్త పట్టణంలో ఆ యువకుడు తాను కలిగి ఉన్నటువంటి 5 రొట్టెలను 2 చేపలను ఉదార బుద్ధితో అక్కడ ఉన్నటువంటి 5,000 మంది కంటే ఎక్కువ మంది ఉన్నటువంటి ఆ జన సమూహానికి ఆహారం పెట్టమని యేసు ప్రభు చేతిలో పెట్టాడు. అతని ఉదార స్వభావమే యేసు ప్రభువు అక్కడ ఆ గొప్ప అద్భుతం చేయటానికి దోహదపడింది.
ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఆ యువకుని యొక్క ఉదార స్వభావం వలన ప్రభు అయిన యేసు అక్కడ ఉన్నటువంటి ఆ జనసమూహాన్ని దీవించాడు, వారికి అద్భుతాన్ని చేశాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీ ఉదార స్వభావం వలన ప్రభువు నీ కుటుంబాన్ని దీవిస్తాడు. నీ ఉదార స్వభావం వలన ప్రభువు నీ సంఘాన్ని దీవిస్తాడు. నీ ఉదార స్వభావం వలన ప్రభువు నీ గ్రామాన్ని దీవిస్తాడు. కనుక మనము ఉదార స్వభావం కలిగి ఉండాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము కలిగి ఉన్నటువంటి మన కలలను, మనము కలిగి ఉన్నటువంటి మన శక్తిని, మనము కలిగి ఉన్నటువంటి మన సామర్థ్యాన్ని, మనము కలిగి ఉన్నటువంటి మన ధనాన్ని, మనము కలిగి ఉన్నటువంటి మన విశ్వాసాన్ని, మనము కలిగి ఉన్నటువంటి మన విలువలను, మనము కలిగి ఉన్నటువంటి మన జ్ఞానాన్ని ఉదారముగా ఇతరులతో పంచుకోవటానికి ఇష్టపడితే నీ కుటుంబములో, నీ సంఘములో, నీ గ్రామములో నీ ద్వారా ప్రభువు గొప్ప అద్భుతాలు చేస్తాడు. మరి నీవు ఉదార స్వభావముతో నీవు కలిగి ఉన్న దానిని పంచుకోవటానికి నీవు సిద్ధమేనా? సిద్ధమైతే ప్రభువు నిన్ను దీవెనకరముగా మారుస్తాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము ఎందుకు మన అనుదిన జీవితంలో ఉదార స్వభావం కలిగి ఉండాలో ఒకసారి మనం ధ్యానం చేద్దాం. నెంబర్ 1, ఉదార స్వభావం కలిగి జీవించువాడు దేవుని మనస్తత్వమును కలిగి జీవించుచున్నవాడు. కీర్తన గ్రంథము 37వ కీర్తన 21వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. నీవు ఉదార స్వభావం కలిగి జీవిస్తే దేవుని మనస్తత్వాన్ని కలిగి జీవించినట్లే. కనుక ఉదార స్వభావంతో మనం జీవించాలి. నెంబర్ 2, మనము ఉదార స్వభావం కలిగి ఉంటే మన బంధాలు మన ఇరుగు పొరుగు వారితో బలపడతాయి. మన బంధాలు దేవునితో బలపడుతుంది. కనుక మనము దేవుని పట్ల ఉదార స్వభావంతో ఉంటే దేవుని యందు మన హృదయము ఉంటూ ఉంది. మత్తయి సువార్త 6వ అధ్యాయము 21వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. కనుక ఉదార స్వభావం కలిగి మనం జీవించాలి. నెంబర్ 3, మన ఉదార స్వభావము మన విశ్వాసాన్ని లోకానికి ప్రకటిస్తుంది.
కొరింథీయులకు రాసిన రెండవ లేఖ 9వ అధ్యాయము 13వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. ఉదార స్వభావముతో మనము ఇతరులకును ఆదుకుంటే, సహాయం చేస్తే ఆ మేలును పొందిన వారు ఇంకనూ దేవుణ్ణి మహిమపరుస్తారు. కనుక మనము ఉదార స్వభావం కలిగి జీవించాలి. నెంబర్ 4, మన ఉదార స్వభావం వలన మనము దేవుని దీవెనలకు పాత్రులమవుతాము, దేవుని దీవెనలను పొందుతాము. ఈ సత్యాన్ని కొరింథీయులకు రాసిన రెండవ లేఖ 9వ అధ్యాయము 7, 8 వచనాలు మనకు తెలియజేస్తున్నాయి. కనుక దేవుని దీవెనలు పొందాలంటే మనము ఉదార స్వభావం కలిగి జీవించాలి. నెంబర్ 5, ఉదార స్వభావం కలవాడు వృద్ధి చెందుతాడు. ఈ సత్యాన్ని సామెతల గ్రంథము 11వ అధ్యాయము 25వ వచనం మనకు తెలియజేస్తుంది. ఉదార స్వభావము కలిగి జీవించే వ్యక్తిని దేవుడు వృద్ధిలోనికి తీసుకుని వస్తాడు. నీవు నీళ్లు పోసినట్లయితే దేవుడు నీకు నీళ్లు పోస్తాడు. కనుక మనం వృద్ధిలోనికి రావాలంటే ఉదార స్వభావం కలిగి జీవించాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ 5 కారణాలు బట్టి మన అనుదిన జీవితంలో ఉదార బుద్ధితో జీవించడానికి మనము కలిగి ఉన్నటువంటి వాటిని ఇతరులతో పంచుకోవటానికి మనం ప్రయత్నం చేయాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇప్పుడు మనం సువార్త పఠనములో ఉన్నటువంటి యువకుని యొక్క రెండవ స్వభావం గురించి ధ్యానం చేద్దాం. మన లేమిలో కూడా దేవుణ్ణి నమ్మాలి, నమ్మకం కలిగి మనం జీవించాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మన జీవితంలో ఒక్కొక్కసారి చాలా కష్టమైనటువంటి పరిస్థితులను, భయంకరమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటాం. ఆ పరిస్థితుల్లో మన దగ్గర ఉన్నటువంటి వనరులు చాలా పరిమితముగా ఉంటాయి. మనం చేయవలసినటువంటి పనులు చాలా పెద్దవిగా ఉంటాయి. అటువంటి సమయంలో నేను కలిగి ఉన్నటువంటి ఈ వనరులతో, ఈ శక్తితో, ఈ సామర్థ్యంతో, ఈ ఆరోగ్యంతో, ఈ తెలివితేటలతో నేను దీన్ని చేయగలనా అని అనుకుంటూ ఒత్తిడికి లోనవుతాం, ఆందోళనకు చెందుతూ ఉంటాం. అదే ఈ రోజున శిష్యుల విషయంలో కూడా ఏర్పడింది.
యేసు ప్రభు వాక్కును వినటానికి స్త్రీలు, పిల్లలు కాక పురుషులే 5,000 మంది అక్కడ ఉన్నారు. వారికి ఆహారం పెట్టాలి. దగ్గరలో ఎటువంటి వసతులు లేవు. ఫిలిప్పు గారు చెప్పినట్లుగా వాళ్ళకి ఆహారం కొని తేవాలంటే కనీసం 200 దినారాలు అవసరం. అవి కూడా లేవు. ఏం చేయాలో అర్థం కాల. అటువంటి పరిస్థితుల్లో ఓ యువకుని దగ్గర చాలా పరిమితమైనటువంటి 5 రొట్టెలు, 2 చేపలు ఉన్నాయి. వారి ఉద్దేశాన్ని ఆంద్రే గారు ఆ యువకునికి చెప్పాడు. ఆ యువకుడు ఆంద్రేతో పాటు వచ్చి యేసు ప్రభు చేతిలో పెట్టాడు. ఆయనకు సమస్తము సాధ్యము అని గ్రహించాడు. ఆయన నమ్ముకుంటే అసాధ్యమైన కార్యాలు కూడా సుసాధ్యమవుతాయని గ్రహించాడు. ఆయన నమ్ముకుంటే అపరిమితంగా దీవిస్తాడు అని చెప్పి నమ్మాడు. అందుకనే తన దగ్గర ఉన్నటువంటి ఆ 5 రొట్టెలను, 2 చేపలను యేసు ప్రభు చేతిలో పెట్టాడు. యేసు ప్రభు ఆశీర్వదించి వారికి పెట్టమనగా అందరూ భుజించగా ఇంకా 12 గంపలు మిగిలాయి. మనకు సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యకు కూడా పరిష్కారాన్ని ప్రభువే చూపిస్తాడు. ప్రభువు చూపించే పరిష్కార సాధనం మనకి చిన్నదిగా ఉండొచ్చు, కానీ దాన్ని పరిపూర్ణం చేస్తాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మన జీవితంలో కూడా వచ్చేటువంటి సమస్యలలో ప్రభువు చూపించేటువంటి పరిష్కార సాధనం చిన్నగానే మనకు అనిపించవచ్చు, కానీ ఆ ప్రభుని మనం నమ్మితే ఆ ప్రభువు మనల్ని పరిపూర్ణంగా దీవిస్తాడు. పరిశుద్ధ గ్రంథములో అలా చిన్న పరిష్కార సాధనం ద్వారా ప్రభువు వారిని ఎంత పరిపూర్ణంగా దీవించాడో కొన్ని సంఘటనల్ని మనము ధ్యానం చేద్దాం. నెంబర్ 1, సంసోను. న్యాయాధిపతుల గ్రంథము 15వ అధ్యాయము 15వ వచనములో ఈ విషయాన్ని మనం చదువుతున్నాం. సంసోను ఎదుట శత్రువులైనటువంటి ఫిలిష్తీయులు 1000 మంది ఉన్నారు. తన దగ్గర యుద్ధము చేసి ఓడించేటువంటి సాధనం ఏదీ లేదు. కానీ ప్రక్కనే గాడిద దవడ ఒకటి చిన్నది తనకి కనిపించింది. ఆ గాడిద దవడతో శత్రువులైనటువంటి ఫిలిష్తీయులను 1000 మందిని చంపాడు.
ఈ సంసోనికి పరిష్కార సాధనం చిన్నదే, కానీ తన సమస్యను ప్రభు పరిపూర్ణంగా పరిష్కరించాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీవు కూడా నీ లేమిలో, నీ పరిమితమైనటువంటి శక్తిలో దేవుని మీద పరిపూర్ణంగా నమ్మకాన్ని ఉంచాలి. నెంబర్ 2, నామాను, కుష్ఠరోగి నామాను. రాజుల రెండవ గ్రంథము 5వ అధ్యాయము 14వ వచనములో ఈ విషయాన్ని మనం చదువుతున్నాము. నామానికి కుష్ఠరోగం వచ్చింది. ఎలీషా ప్రవక్త దగ్గరికి వెళ్ళాడు, నయం చేస్తాడు అని. ఎలీషా ప్రవక్త యోర్దాను నదికి వెళ్ళి 7 సార్లు మునగమన్నాడు. అది నామానికి నచ్చలా. ఈ యోర్దాను నది కంటే గొప్ప గొప్ప నదులు నా దేశంలో ఉన్నాయి, ఈ దేశంలో ఈ చిన్న నదిలో నేను మునగాల అని అనుకున్నాడు. తిరిగి వెళ్ళిపోయాడు. పనిపిల్ల మరలా చెప్పింది, పెద్ద పెద్ద పనులు చేయమంటే నువ్వు చేస్తావు కదా, ఆ ఎలీషా ప్రవక్త చెప్పిన పని ఆ చిన్న పని చేయొచ్చు కదా అని అన్నప్పుడు నమ్మకంతో మరలా యోర్దాను నదికి వచ్చి 7 సార్లు మునగగా తన కుష్ఠరోగం పోయి పసిబిడ్డ దేహం వలె తన దేహం మారింది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ నామానికి దేవుడు చూపించిన పరిష్కార సాధనం చిన్నదే, కానీ తన సమస్యను పరిపూర్ణంగా పరిష్కరించాడు, తనని పరిపూర్ణంగా దీవించాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీవు కూడా నీ లేమిలో, నీ పరిమితమైనటువంటి శక్తితో, సామర్థ్యంతో దేవుని మీద పరిపూర్ణంగా నమ్మకం ఉంచాలి. నెంబర్ 3, మోషే. నిర్గమకాండము 14వ అధ్యాయము 21వ వచనములో మనము ఈ విషయాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. మోషే ఇశ్రాయేలు ప్రజలను పాలు తేనెలు కారేటువంటి కనాను దేశంలోనికి నడిపించుకుని వెళ్తున్న సమయంలో వారి ఎదుట ఎర్ర సముద్రం ఉంది, వెనుక ఫరో రాజు సైన్యం ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఆ ఎర్ర సముద్రాన్ని దాటవలసిన పరిస్థితుల్లో ప్రభువు చెప్పినట్లుగా తన చేతిలో ఉన్నటువంటి ఆ చిన్న కర్రను ఎత్తగానే, దాన్ని కొట్టగానే ఆ సముద్రము 2 పాయలుగా చీలింది. ఇశ్రాయేలు ప్రజలు పొడి నేల మీద నడుచుకుని ఆ సముద్రాన్ని దాటి పాలు తేనెలు కారే దేశానికి వెళ్ళారు.
ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మోషే ఎదుట, ఇజ్రాయేల్ ప్రజల ఎదుట ఉన్నటువంటి సమస్య చాలా పెద్దది. ప్రభువు చూపించినటువంటి పరిష్కార సాధనం చాలా చిన్నది. మోషే చేతిలో ఉన్నటువంటి చేతికర్ర చాలా చిన్నది. కానీ పరిపూర్ణంగా సమస్యను పరిష్కరించాడు, వారిని దీవించాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీవు కూడా నీ లేమిలో, నీ పరిమితమైనటువంటి శక్తిలో, సామర్థ్యములో, కలలలో దేవుని యందు పరిపూర్ణంగా నమ్మకం ఉంచాలి. నీ జీవితంలో కూడా ఆయన అద్భుతాలు చేస్తాడు. నెంబర్ 4, దావీదు. సమూయేలు మొదటి గ్రంథము 17వ అధ్యాయము 49వ వచనములో ఈ సత్యాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. దావీదు ఎదుట గొలియాతు నిలబడి ఉన్నాడు. గొలియాతు సకల ఆయుధాలతో యుద్ధము చేయటానికి వచ్చాడు. కానీ దావీదు చేతిలో ఉన్నది చిన్న ఒడిసెల. దావీదు సంచిలో ఉన్నది చిన్న చిన్న 5 రాళ్ళు. ఆ చిన్న ఒడిసెలలో ఆ చిన్న రాయిని ఒకదాన్ని పెట్టి గిర్రన తిప్పి సూటిగా గురితో నొసటి మీద కొట్టగానే గొలియాతు కుప్పకూలాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, దావీదు ఎదుట బలమైనటువంటి శత్రు నిలబడ్డాడు. కానీ దావీదుకి ప్రభు చూపించిన పరిష్కార సాధనం చిన్న వడిసెల, చిన్న రాయి. దానితో ప్రభు పరిష్కారాన్ని చూపించాడు, తన జీవితాన్ని దీవించాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీవు కూడా నీ లేమిలో, నీ పరిమిత శక్తులలో దేవుని మీద పరిపూర్ణమైన నమ్మకాన్ని ఉంచాలి. ప్రభువు నీ జీవితంలో కూడా అద్భుతాలు చేస్తాడు. నెంబర్ 5, సరేపాతు గ్రామములో ఉన్న విధవరాలు. రాజుల మొదటి గ్రంథము 17వ అధ్యాయము 14వ వచనము నుంచి 16వ వచనం వరకు ఈ సత్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాము. కరువు భీకరముగా ఉంది. తన ఇంటిలో కొంచెము పిండి, కొంచెము నూనె మాత్రమే ఉంది. ఎదుట ప్రవక్త ఉన్నాడు. అమ్మా, నాకు రొట్టె తయారు చేసి ఇవ్వు అంటే ఆమె మరు మాట మాట్లాడకుండా ప్రవక్త చెప్పినట్లుగా ఆమె తనకున్నటువంటి కొద్ది పిండితో, కొద్ది నూనెతో ప్రవక్తకు రొట్టెను తయారు చేసి పెట్టగా ఆ కరువు పోయేంత వరకు తన పిడతలో ఉన్నటువంటి నూనె గాని కుండలో ఉన్నటువంటి పిండి గాని తరిగిపోలేదు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, సరేపాతు గ్రామంలో ఉన్న ఆ విధవరాలు ఎదుట పెద్ద భయంకరమైనటువంటి సమస్య ఉంది. కానీ ఆ సమస్యకు ప్రభు చిన్న పరిష్కార సాధనాన్ని చూపించాడు. ప్రవక్తకు రొట్టెను వండి పెట్టటం. తద్వారా ఆ విధవరాలి జీవితంలో ప్రభు గొప్ప అద్భుతాన్ని చేశాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీ లేమిలో కూడా, నీ పరిమిత శక్తిలో కూడా నీవు దేవుణ్ణి పరిపూర్ణంగా నమ్మాలి. పరిపూర్ణంగా నమ్మితే ప్రభువు నీ జీవితంలో కూడా గొప్ప అద్భుతాలు చేస్తాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, యేసు ప్రభువు ఆ 5,000 మందికి ఆహారం పెట్టే విషయంలో ఆయన ఏం చేయబోతున్నాడో ఆయనకి పూర్తిగా తెలుసు. కానీ ఫిలిప్పును పరీక్షించడం కోసమే ఆయన వీళ్ళకి భోజనాన్ని ఏర్పాటు చేయండి అని చెప్పాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అటువంటి స్థితిలో ఆ యువకుడు ప్రభువు పట్ల ఉదార స్వభావాన్ని చూపించాడు. ప్రభువు మీద పరిపూర్ణమైన నమ్మకాన్ని ఉంచాడు. నీ జీవితంలో, నీ విషయంలో కూడా ప్రభువు ఏం చేయబోతున్నాడో ఆయనకి పరిపూర్ణంగా తెలుసు. అయితే మనము ఉదార స్వభావం కలిగి ఉండాలి. మనము ఆ ప్రభు మీద పరిపూర్ణమైన నమ్మకాన్ని కలిగి ఉండాలి. అటువంటి ఉదార స్వభావాన్ని, అటువంటి నమ్మకాన్ని మనకివ్వమని ఈరోజు ప్రార్థన చేసుకుందాం. ఆ ప్రభువు మనలందరినీ కూడా చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.